జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ప్రారంభమయ్యాక, అంటే revanthreddy గారి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా విమర్శలు వచ్చాయి. అంటే ఆ హామీలు నెరవేర్చలేదు, ఈ గ్యారంటీలు నెరవేర్చలేదు అన్న విమర్శలు వచ్చాయి. ఇది అందరికీ తెలిసిందే. అటు కాంగ్రెస్ అయినా, అటు brs అయినా, ఇటు బీజేపీ అయినా కూడా ఈ విషయం మీద వాళ్ళని విమర్శించిన మాట వాస్తవమే. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇంతవరకు బారాసాకొచ్చిన స్కాముల విమర్శలు ఇంతవరకు కాంగ్రెస్కు రాకపోవడం విచిత్రంగా ఉందని చాలామంది చెప్తున్నమాట. అంటే ఇప్పుడు అసలు ఇంతవరకు అరే అది రెండు వేల పింఛను రెండు వేల ఐదు వందలు చేస్తాను, నాలుగు వేలు చేస్తాను, లేకపోతే తులం బంగారం ఇస్తాను, లేకపోతే ఇంకేదో చేస్తాను అని చెప్పన్న వచ్చినాయి. ఇప్పుడు అట్లంటే ఆసరా పింఛన్లు ఇంతవరకు రాలేదు. ఒక దాదాపు వన్ మంత్ అవుతుందో వన్ అండ్ హాఫ్ మంత్ దాటిపోయింది బహుశా. అవి రా అవి ఇంతవరకు రాలేదని చెప్పి ఒకటి వినికిడి. తులం బంగారం అయితే పత్తకు లేదు. నడుస్తున్నది, విజయవంతంగా నడుస్తున్నది ఏంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితి లోపల విద్యుత్, ఉచిత విద్యుత్ ఒకటి, ఉచిత బస్సు ప్రయాణం ఒకటి, ఈ రెండు మటుకు చాలా సజావుగా సాగుతున్నాయి. అవి కూడా ఎందుకు సాగుతున్నాయి అంటే అది లింక్డ్ విత్ గవర్నమెంట్ కాబట్టి నడుస్తున్నది. ఈవెన్ దో గ్యాస్ కనెక్షన్స్ కూడా సబ్సిడీ రావట్లేదు, ఐదు వందల రూపాయల సిలిండర్ కూడా అది రావట్లేదు. ఇప్పుడే నలభై ఏడు రూపాయలు ఏదో సబ్సిడీ వస్తుంది వచ్చిందట ఒక ఫ్రెండ్కు అతను చెప్తున్నాడు, అది వస్తున్నారు కానీ ఇది వస్తలేదని చెప్పండి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వము తన హామీలను నెరవేర్చడంలో, తన గ్యారంటీలను నెరవేర్చడంలో ఫెయిల్ అయిన మాట వాస్తవమే. ఎందుకు ఫెయిల్ అయ్యామని చెప్పి revanthreddy కుండబద్దలు కొట్టినట్టు ఏ లేవు పైసలు లేవు, నా దగ్గర ఎక్కడున్నాయి, నేను పింఛన్లు ఇచ్చినట్టుగా పైసలు లేవు, ఇంకా మీకేం పెడతా అన్న మాట మాట్లాడినా ఇది తెలంగాణ ప్రజానీకం ఒప్పుకోవట్లేదు. ఉన్నదంతా ఊడ్చిపెట్టి రైతాంగానికి పెడుతున్నాడు అన్న ఫీలింగ్ ఒకటి జనంలోకి వచ్చేసింది. ఇంకా వేరే ఏం అభివృద్ధి పనులు లేకుండా, ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా ఇటు కాంట్రాక్టర్లు కావచ్చు, లేదా అంటే కాంట్రాక్టర్లు అంటే అభివృద్ధి పని, వాళ్ళు ఒక రోడ్ వేస్తున్నారంటే కాంట్రాక్టర్ స్వలాభం కోసం కాదు కదా, ఒక అభివృద్ధి కోసం చేస్తున్నాడు. అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆగిపోయినాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో కూడా ఇబ్బందులు పడుతున్నారన్న విమర్శలు వచ్చినా ఇంతవరకు revanthreddy ప్రభుత్వం ఈ పలానా స్కామ్లో చాలా కూరుకుపోయింది లోతుగా అన్న మాట రావట్లేదు అనేదే చాలా విచిత్రంగా ఉందని చాలామంది అంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు brs ఉంది, ఏ ఏవన్ ఫార్ములా ఏదో పొరపాటు జరిగింది, ఫోన్ ట్యాపింగ్ అంటే అది అఫీషియల్ రాజకీయమైన కుట్ర అనుకోండి, అందులో గవర్నమెంట్కి వచ్చే నష్టమే గవర్నమెంట్కు సతాగా వచ్చే నష్టం ఏం లేదు. కాళేశ్వరం అదే నష్టం. ఇంకా ఎన్ని తీసుకున్నా mission Bhagirath కావచ్చు, missionkakathiya కావచ్చు, ఇవన్నీ కూడా కేవలం కమిషన్ల కోసం చేశారన్న పేరు భారస మూట కట్టుకుంటే కాంగ్రెస్కి ఇంతవరకు అలాంటి అపవాదు రాలేదు. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఇంతవరకు రాలేదు. ఒక్కటి మాత్రం వినిపిస్తోంది, ఏంటిదంటే ఏదన్నా పని కావాలంటే అక్కడ ఉన్న ఆ సంబంధిత శాఖలో అధిక బాధ్యులకు, ఆ ముఖ్యులకు లేదా మంత్రులకు లేదా వాళ్ళకు టెన్ పర్సెంట్ ఇవ్వాలంటే వంద కోట్ల పని ఉంటే పది కోట్లు ఇచ్చి పని తెచ్చుకోవాలన్న టాకు మటుకు వచ్చింది. ఇది ఎంతవరకు నిజము అబద్ధం అనేది చెప్పడం కష్టం. ఎందుకంటే అది ఉద్దేశపూర్వకంగా కూడా కొందరు ఇట్లాంటి పుకారు పుట్టించవచ్చు. కానీ ఇది మాత్రం వినిపిస్తుంది. ఇది అబద్ధం నిజం అనేది తర్వాత విషయం, కానీ ఇది మాత్రం వినిపిస్తుంది. ఇది పుకారే కావచ్చు, లేదా నిజం కూడా కావచ్చు. ఏదైనా కూడా ఇది కాకుండా అసలు ఇంకేం వినిపించట్లేదు. అరే revanthreddy పలానా స్కామ్ చేశాడు, revanthreddy పలానా స్కామ్ చేశాడు అని అంటారా? అనట్లేదు. ఓ నలభై సార్లు పోయిండు, వంద సార్లు పోయిండు ఢిల్లీకి అంటే వాళ్ళ ఇష్టం, అది పోతాడు అతడు, రోజు పోతాడు రోజు వస్తాడు. అంటే ప్రభుత్వ సొమ్ము వృధా చేస్తే తప్పు, కానీ సదాగా పార్టీ కార్యక్రమాలకు ఇతరత కార్యక్రమాలకు పోతే అదనడానికి ఎవరు? అన్నిటికంటే ముఖ్యంగా చాలామంది ప్రజల, తెలంగాణలో ఉన్న చాలామంది ప్రజల అభి అంటే మనసును గెలుచుకున్న ఒకటి ఏంటంటే ఆవులకు సంబంధించిన గోరక్షణకు సంబంధించిన స్టేట్మెంటు మొన్న వచ్చింది. అది చాలా చాలా మందిని అది ఆకట్టుకున్నది. అది కనుక సక్సెస్ చేస్తే రాజాసింగ్ అన్నట్టు యోగి తర్వాత revanthreddy ఉంటాడేమో దేశంలో కూడా ముఖ్యమైన అంటే ప్రధానమైన ముఖ్యమంత్రులు అన్న ఒక టాక్ వస్తున్నది. ఎట్లా ఉన్నా ఏది చేసినా కూడా రేవంత్ రెడ్డికి ఇంతవరకు ఒక్క స్కామ్ చేశాడు అన్న పేరు రాకపోవడం మటుకు జరిగింది. తర్వాత ఎలా ఉంటుందో ఇక కాలమే చెప్పాలి అది. జై శ్రీరామ్.